అందరికీ నమస్కారం. ఈరోజు దానిమ్మ పండు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసుకుందాం. రక్తాన్ని పెంచుతుంది. దానిమ్మలో ఉన్న ఐరన్ శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనతను తగ్గిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు గుండెకు రక్షణనిస్తాయి, కొలెస్ట్రాల్ను నియంత్రిస్తాయి. చర్మానికి కాంతి ఇస్తుంది. దానిమ్మలో ఉన్న విటమిన్ సి చర్మానికి మెరుపును, తేమను ఇస్తుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. దానిమ్మలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. బీపీని నియంత్రిస్తుంది. దానిమ్మ రసం రక్తపోటును సరిగ్గా ఉంచడంలో సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక గుణాలు. దానిమ్మలో ఉన్న పాలిఫీనాల్స్ కణాల నష్టాన్ని నివారించి క్యాన్సర్ నుంచి రక్షిస్తాయి. మధుమేహానికి మేలు చేస్తుంది. మితంగా తీసుకుంటే దానిమ్మ రసం షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. గర్భిణీలకు మేలు చేస్తుంది. దానిమ్మలో ఉన్న పోషకాలు గర్భస్థ శిశువు అభివృద్ధికి దోహదపడతాయి. జుట్టు ఆరోగ్యానికి మేలు. దానిమ్మలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు వేర్లను బలపరుస్తాయి. రోజూ ఒక దానిమ్మ పండు తింటే శరీరానికి కావలసిన విటమిన్లు, ఖనిజాలు లభిస్తాయి మరియు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది.